నమస్తే నా ప్రియ ప్రేక్షకులారా, అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను మీ PNR. ఇప్పుడు నేనైతే ప్రజల్లో ఒకటి పరీక్షించాలనుకుంటున్నాను. అదే ఫ్రీగా వస్తే పినాయిల్ తాగుతారంటారు కదా, కానీ మనం ప్రజలు అలాంటి వారు కాదని నేను అనుకుంటున్నాను. చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తున్న చిత్రంలో కొన్ని కూరగాయలని ఫ్రీగా అక్కడ ఉంచామన్నమాట, ఉచితంగా. ప్రజలు ఎవరైతే వాళ్ళకు నచ్చినంత, అంటే వారికి ఎంత అవసరమో అంతే తీసుకెళ్తారా లేక అను అవసరానికి మించి తీసుకెళ్తారా అనేది మనం పరీక్షిద్దాం.
పోనీ పోనీ.
అగో ఇది ఏందో ఫ్రీగా పెట్టిరు ఇక్కడ, తీసుకోవాలన్నా వద్దా అన్న డైలమాలో ఎక్కైతే చూసుకుంటూ అలా వెళ్ళిపోయింది. కానీ ఆఖరికి తీసుకోలేదు. కొద్దిసేపటి తర్వాత అక్కడికి ఇద్దరు అక్కలు చేరుకున్నారు. చూద్దాం వీళ్ళు వారికి నచ్చినన్ని తీసుకుంటారా లేదంటే ఎన్ని కావాలో అన్నీ తీసుకుంటారో చూస్తూనే ఉందాం.
ఫ్రీ అయ్యి అన్నదానం మాది కాదు, వేరే వాళ్ళే. భగవంతుడు ఆయన వీడియో తీస్తుండ ఉచితం అయి ఫ్రీ.
అగో ఈ చీర కట్టుకున్న అక్క అయితే అటు ఇటు చేసి సంచి నింపింది, చిన్నగా పోతుంది. కానీ ఇగో ఇంకో అక్క అయితే అట్లనే ఉన్నది.
ఎందుకు ఫ్రీ ఎందుకు పెట్టిర్రు? ఫ్రీ ఎందుకు పెట్టిర్రు అంటే కాడికి అనేది అవసరం వరకు తీసుకున్నాను. నేను చెప్తే నాకు ఫ్రీ ఎందుకు పెట్టిర్రు నాకు కూడా అర్థం కాదు. ఫ్రీ ఏడి పెట్టి అట, ఫ్రీ ఎందుకు పెట్టిర్రు నాకేం అర్థం కాదు. ఫ్రీగానే తీసుకోవదనే వాళ్ళు.
ఏమో మళ్ళీ చేయబోయేసరికి ఏమన్నా అంటారు.
ఓహో అదంతా వద్దండి, వచ్చిన ఫ్రీ అని చెప్పనా? చెప్పనా? సూపర్, ఇంకేంది మంచి కార్యక్రమం చేసేది.
మనం పెద్దల నుండి నేర్చుకోవాల్సింది చాలా ఉందండి. చూడండి, అక్కడ అవి ఉచితంగా ఇస్తున్నారని తెలిసినా సరే అవి తీసుకోవడానికి ఆ బామ్మ ఎంతో సంకోచిస్తుంది.
ఇప్పుడు మరో కస్టమర్ కోసం మనం ఎదురు చూస్తున్నాం. అలా కొన్ని క్షణాలు కాస్త నిమిషాలు గడిచాయి. ఆ తర్వాత కానీ అందరూ వస్తున్నారు, చూస్తున్నారు, వెళుతున్నారు. కానీ ఎవరు తీసుకోవడానికి మాత్రం ప్రయత్నించట్లేదు. చూద్దాం మన మరుసటి కస్టమర్ ఎవరో, ఇంకా ఎంత సమయం పడుతుందో వేచి చూద్దాం. ఇగో విన్నారుగా, పక్కన కూరగాయలు అమ్మే అక్క ఏం చెప్తుందో, మొత్తం తీసుకో అని చెప్తుంది. ఇంకా అదే మనం ఆ కాడికి పోయి కొంటే మొత్తం ఇస్తుందా? పావు కిలో అంటే పావు కిలో కంటే ఒకటి కూడా ఎక్కువ ఇయ్యదు. ఇగో గిట్ట తయారయ్యారు జనాలు. నాకు తెలిసి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే మాత్రం ఖచ్చితంగా మన దుకాణాన్ని ఖాళీ చేస్తాడని నేను అనుకుంటున్నాను. చూద్దాం, తను చెప్పింది కదా అని చెప్పేసి అన్నీ తీసుకుంటాడా లేక కొన్ని అక్కడే వదిలేస్తాడా, తన అవసరం మేరకి తీసుకుంటాడా అనేది మనం చూస్తే తెలిసిపోతుంది ఇప్పుడు మరి కొద్దిసేపట్లో. సో ఫ్రెండ్స్, మీరు చూశారు కదా, ఇక్కడ మీకు ఎవరైతే ఎక్కువగా అవసరానికి మించి తీసుకున్నారనేది అనిపిస్తే కామెంట్ చేయండి. ఇగో చూస్తున్నాంగా, ఆ అక్క చెప్పిందని తీసుకుంటున్నాడో లేక తనకు అవసరం నేను తీసుకున్నాడో తెలియదు, కానీ మొత్తానికైతే ఈ అన్నయ్య అయితే మొత్తం మన దుకాణాన్ని అయితే ఖాళీ చేశాడు. వెరీ గుడ్, ఏదైతేనే తనకైతే అవసరం అయితే ఉన్నాయి, తీసుకెళ్తున్నాడు. టాటా, బాయ్ బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ PNR. జై హింద్.